నెల్లూరు నగరంలోని ఫతేఖాన్ పేటలోని రైతు బజార్ సెంటర్ వద్ద గల శ్రీ శ్రీ రాజగణపతి భక్తమిత్ర మండలి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకల్లో భాగంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడారు. నెల్లూరు నగరంలోని శ్రీ శ్రీ రాజగణపతి దేవస్థానంలో వినాయక చవితి పండుగ సందర్భంగా ఈ ఆలయంలో గత 12 సంవత్సరాల నుండి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వారు కోరిన కోరికలు తీరేందుకు స్వామివారికి ప్రత్యేక అంగపూజ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా 9వ తేదీ ఉదయం 7 గంటలకు స్వామివారికి అభిషేక కార్యక్రమం, సాయంత్రం 7 గంటలకు స్వామివారికి విభూతి అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించాం. 8వ తేదీ ఉదయం 7 గంటలకు స్వామివారికి అభిషేక కార్యక్రమం, సాయంత్రం స్వామివారికి చందన అలంకరణ కార్యక్రమం నిర్వహించారు. 9వ తేదీ ఉదయం స్వామివారికి అభిషేక కార్యక్రమం, సాయంత్రం మేళ తాళాలతో బాణసంచాలతో స్వామివారిని పేట ఉత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అదేవిధంగా నెల్లూరు ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరారు.
దేవస్థానం ఫతేఖాన్పేట నెల్లూరు 12 సంవత్సరాలుగా గుడిలో ఫిబ్రవరి 9వ తేదీన ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 9 గుడి వ్యవస్థాపక దినం జరుగుతుంది. నూతన ప్రతిష్ఠ 12 సంవత్సరాలైన సందర్భంగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీన ఇక్కడ ఈ దేవస్థానంలో ఉత్సవం జరుగుతుంది. తర్వాత వినాయక ఉత్సవం జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరుగుతుంది. సంస్కృత కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం 3 రోజుల పాటు చేస్తారు. అంతే స్వామి. ఈ గుడిలో అంగపూజ ముఖ్యము. ప్రతిరోజు అంగపూజ చేస్తారు వినాయక స్వామికి. ఆ అంగపూజ చేసుకుంటే రోజుకు ఏ కోరికైనా తీరొద్ది. వినాయక కుడుములతో 16 కుడుములతో కానీ 16 అరటిపండ్లతో కానీ చేస్తారు. ప్రతిరోజు చేస్తారు. వాళ్ళ కోరికలు తీరాలంటే అంగపూజ చేస్తారు. ఫేమస్ ఇక్కడ ఈ గుడిలో. రోజు తొలి రోజు నవాభిషేకంలో చేశారు. 9 రకాల అభిషేకాలు చేశారు. సాయంత్రం మామూలుగా పూజ చేసేది, ప్రసాదాలు పంచారు. రెండో రోజు కూడా ఉదయం పూట 9 రకాల అభిషేకాలు, పాలు, తేనె, పెరుగు, చందనము, కుంకుమ, గంధము వాటితో అభిషేకం చేశారు. ఈరోజు కూడా మూడో రోజు కూడా చేశారు. ఈ విధంగా చివరి రోజు సాయంత్రం పల్లకి అంగరంగ వైభవంగా జరుగుతుంది. బాణా సంచారంతో పతగాన మొత్తం పేట మొత్తం తిరుగుతుంది, జరుగుతుంది. మూడో రోజు విశేషంగా సాయంత్రం 6-8 గంటలకి ఫతేఖాన్పేట రాజగణపతి దేవస్థానం నుండి ఊరేగింపు బయలుదేరుతుంది. ఊరేగింపు బయలుదేరింది. రాజగణపతి దేవస్థానం ఫతేఖాన్పేట నెల్లూరు